జ్ఞాపకాల దొంతర. రైల్వే స్టేషన్లో వేయింగ్ మిషన్ ఎక్కడానికి పది పైసల బిళ్ళ కోసం మారం చేసిన జనరేషన్ మనది. ఇంటి ముందుకొచ్చే పాలైస్ పది పైసలు, ఫ్రూట్ ఐస్ ఐదు పైసలును ఎస్ఎస్సి పాస్ అవగానే టైప్ టైప్ ఇన్స్టిట్యూట్కి పేపర్లు గుండ్రంగా చుట్టుకుని వెళ్ళిన తరం మనది. అద్దెకి బుక్స్ నవలలు తెచ్చుకొని చదువుకున్న తరం మనది. సినిమా హాలు క్యూలో పాటల పుస్తకాలు కొనుక్కొని బట్టీలు పట్టిన కాలం మనది. గెజిటెడ్ ఆఫీసర్లైనా కాలేజీ లెక్చరర్స్ అయినా సైకిళ్ళు తొక్కుని ఆఫీస్కి వెళ్ళిన రోజులవి. అందుకే డ్రాయింగ్ రూమ్ జిమ్ములలో సైకిల్ తొక్కే అవసరం ఉండేది కాదు. చేబోదులకు కాదేది అనర్హం. పిన్ని గారింట్లో నుంచి గ్లాస్తో చక్కెర అయినా, స్పూన్తో కాఫీ పొడైనా, బాబాయ్ గారి ర్యాలీ సైకిల్ అయినా, పక్కింటి అన్నయ్య జామెంట్రీ బాక్సు, స్కూల్లో డ్రామాకి ఎదురింటి అక్కయ్య జడగంటలైనా అప్పు పుట్టని పచారీ షాపులు, బట్టల కొట్టులు ఉండేవి కావు. రేషన్ షాపుల్లో పంచదార కోసం, కిరసనాయిల కోసం క్యూలో నిలబడి డ్యూయెట్లు, పాల సీసా కోసం బూతుల దగ్గర నిలబడినప్పుడు లవ్ లెటర్స్ ఎక్స్చేంజ్లు జరిగేవి. ఇంటి ముందుకు కోతులాడించేవాడు, పాములాడించేవాడు, గంగిరెద్దులాడించేవాడు, ఎలుగుబంటిని తెచ్చేవాడు, చిలక జోస్యం చెప్పేవాడు, వానలు పడాలి వానదేవుడా అని కప్పలకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు కాలాన్ని బట్టి వచ్చి వినోదం అందించేవాళ్ళు. మేకప్పులంటే తెలియని రోజుల్లో మొహాలకి గులాబీ రంగులేసుకొచ్చి ఇళ్ల ముందు సినిమా పాటలకి డ్యాన్సులు ఆడేవారు. గారడీ వాళ్ళు బ్యాలెన్సింగ్ ఎలాగో పైన తాడు మీద చిన్నపిల్లల్ని నడిపిస్తూ చూపించేవాళ్ళు. మూలికలు పసర్లు అమ్మేవాళ్ళు, తాము నయం చేయలేని రోగం లేదనేవాళ్ళు. బస్టాండ్లో చెవి గులిమిలు తీస్తామనే పెట్టెలతో తిరిగేవాళ్ళు. ఇళ్ల ముందుకొచ్చి సవరాలు కడతామనేవాళ్ళు. వాళ్ళ కోసం టిన్నుల్లో జుట్టు ఊడితే దాచుకున్న వాళ్ళు ఉండేవారు. దువ్వెనలు, బొట్లు, కాటుక పెట్లు, ఇయర్ పిన్లు, రబ్బర్ గాజులు, రిబ్బన్లతో హో అంటూ పెట్టెనెత్తిన పెట్టుకొచ్చే వాళ్ళ దగ్గర దొరకని ఫ్యాన్సీ వస్తువు ఉండేది కాదు. పాత బట్టలకి స్టీల్ సామాన్లు ఇస్తాం అన్నవాళ్ళు వచ్చి ఎన్నేసినా ముందు చూపించిన గంగాళం కాకుండా ఆఖరణ చూపించిన గిన్నె ఇచ్చిపోయేవాళ్ళు. గోతాముడు పాత బట్టలు వదిలిపోయేవి. కత్తికి సాన పెడతాం, నవార్లు నేస్తాం, పరుపులు ఎక్కుతాం, గిన్నెలకి సొట్టలు తీస్తాం, బంగారు వెండి వస్తువులకి పాలిష్ పెడతాం, అరువు మీద చీరలిస్తామంటూ ఇంటి ఇల్లాళ్ళని ఊపిరి తీసుకునిచ్చేవాళ్ళు కారు. ఇంకా ముగ్గు అమ్మేవాళ్ళు, ఉప్పు అమ్మేవాళ్ళు, కూరలు పండ్లు అమ్మేవాళ్ళు సరే సరే. మాతాకళం వాళ్ళు అన్నం ఉంటే పెట్టమ్మా, నీ కొడుకులు బిడ్డలు మనవలు సల్లంగుండా అంటూ టైముల వారీగా వచ్చేవాళ్ళు. సాయంత్రం ఎనిమిది గంటల బిచ్చగాడొచ్చి వెళితే మా నానమ్మ మాత్రలేసుకునేది. రేడియోలో బినాకాగిత్ మాలా ఊహల రెక్కలు ఊహల రెక్కలు విప్పేది. బూలే బ్రిస్తే గీత్ అమరలోకాల్లో విహరింపజేసేది. రహస్య ప్రేమలు, అచ్చట్లు ముచ్చట్లు ఏమిటో అనుకోవడాలు, ప్రొద్దుట సంస్కృత వార్తలు.
ఇది బలదేవానంద సాగరహోతో ప్రారంభం అయితే ఈ మాసం పాటలు, కార్మికులు, కార్యక్రమాలు, సంక్షిప్త శబ్ద చిత్ర ప్రసారాలు, వివిధ భారతి, మీరు కోరిన పాటలు, పండితులచే నిర్మించబడ్డ నాటకాలు. వావ్, రేడియో స్వర్ణయుగం అది. అప్పట్లో పేపర్ చదువుతూ కాఫీ తాగని మనుషులు అరుదు. ఇంగ్లీష్ పేపర్ చదువుతే లాంగ్వేజ్ ఇంప్రూవ్ అయినట్లే దూరదర్శన్లో ఇంగ్లీష్ వార్తల వల్ల ప్రొనౌన్సియేషన్ నేర్చుకున్నాం. తాతయ్యలకు, దూరపు చుట్టాలకి ఉత్తరాలు రాస్తూ లెటరులు, రైటింగులు నేర్చుకున్నాం. ఉభయ కుశలోపరి ఎక్కడ పెట్టాలో, గంగా భాగీరథ సమును సమానురాలైన ఎప్పుడు వాడాలో తెలుసుకున్నాం. ఎన్నని చెప్పగలం ఆ పాత మధురమైన జ్ఞాపకాలు ఇప్పటికీ ఎప్పటికీ మా గుండెల్లో నిలిచిపోయి, మా గుండెలు ఆగిపోయే వరకు మాతో వెన్నుండి మమ్మల్ని నడిపిస్తున్న గుర్తులు. ఇప్పటి కాలం పిల్లలకు అమ్మ చేతి మురుకులు లేవు, అలసట లేని పరుగులు లేవు, ఎత్తరుగులు మొత్తం పోయే రచ్చబండలు మచ్చుకు లేవు, వీధిలో పిల్లల అల్లరి లేదు, తాతలు ఇచ్చే చిల్లర లేదు, ఏడు పెంకులు ఏమైపోయే, ఎద్దు రంకెలు యాడికి పోయే, ఎక్కడా వెదురు తడికలు లేవు, ఏ తడికకి భోగి పిడకలు లేవు, కూరలమ్మే సంతలు లేవు, పెరుగులమ్మే ముంతలు లేవు, బువ్వలాటల విందే లేదు, గవ్వలాటల ముందే లేదు, కుప్పిగంతులు లేనే లేవు, కళ్ళగంతలు కానే రావు, డ్రింకు మూతల గోలే లేదు, బచ్చాలాడే ఇచ్చా లేదు, కోతి కొమ్మచ్చి ఏమైపోయే, అవ్వ అప్పచ్చి ముందే పో పాయే, గూటి బిళ్ళ గూటికి పోయే, తొక్కుడు బిళ్ళకు రెక్కలు వచ్చే, గచ్చకాయలు మచ్చుకు లేవు, చింతపిక్కలు లెక్కకు లేవు, ధారగా కారే ముక్కులు లేవు, జోరుగా జారే లాగులు లేవు, కొబ్బరి పుచ్చు కొరుకుడు లేదు, కొండముచ్చుని కెలుకుడు లేదు, బట్టన మురికి అంటకపోయే, మనసుకు మురికి దంటక చేరే, కాకి ఎంగిలి కరువైపోయే, భుజాన చేతులు బరువైపోయే, అన్ని రంగులు ఏడకోపోయే, ఉన్న రంగులు మాసికలాయే, దానికి తోడు కరోనా వచ్చే, ఒళ్ళు గుళ్ళు మూసుకుపోయే, బళ్ళు గుళ్ళు మోసుకుపోయే, బడిగంటల ఊసే లేదు, బడికి పోయే ధ్యాసే లేదు, మూతులన్నీ మాస్కుల పాలు, చేతులన్నీ సబ్బుల పాలు, ఆన్లైన్లో పాఠాలాయే, అర్థం కాని చదువులాయే, ప్రశ్నలకు జవాబులుండవు, కొన్నాళ్లకు ప్రశ్నలే ఉండవు. ప్రస్తుత బాల్యం వెలవెలపోయే, దానికి మూల్యం ప్రస్తుతమాయే. రేపటి సంగతి దేవుడికెరుక, నేటి బాలలకు తప్పని చురక. బాలానందం లేని నేటి జీవితం మానవాళికే మాయని మరక. అందుకే మన తరం అదృష్టవంతులం. పంతొమ్మిది వందల యాభై డెబ్భైలో పుట్టిన మనం ఒక ప్రత్యేక తరానికి చెందిన వాళ్ళం. చాలా సాధారణ స్థాయి బడిలో చదువుకున్న దాదాపు మన తరం వాళ్ళు అన్ని విషయాలలో నిష్ణాతులుగా కనిపిస్తారు. ఆంగ్ల మాధ్యమంలో చదువుకోకున్నా మాకు ఆ భాష మీద ఉండే పట్టు అమోఘం. ఒక్క ఆంగ్లమే కాదు, మేము చదువుకున్న ప్రతి విషయంలో ఎంతో ప్రతిభ చూపించే వాళ్ళం. లెక్కలు, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం, ఇంకా అనేక విషయాలు ఎంతో శ్రద్ధతో నేర్చుకునేవాళ్ళం. పోటీ చాలా ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో అదేమంత గొప్ప విషయంగా కనపడకపోవచ్చు. కానీ ఆనాడు ఉన్న సామాజిక ఆర్థిక పరిస్థితులకు మేము సాధించింది చాలా ఎక్కువే అని చెప్పుకోవాలి. దాదాపు ప్రతి కుటుంబంలో కనీసం నలుగురు నుండి ఆరుగురు పిల్లలు ఉండేవాళ్ళు. ఇంత పెద్ద కుటుంబం కేవలం తండ్రి సంపాదన పైనే ఆధారపడేది. అంటే అందరికీ కడుపు నిండా తిండి దొరకటమే కష్టం అయ్యేది. పొద్దున్నే చద్దన్నం, మధ్యాహ్నం మామూలు భోజనం ఉండేది. రాత్రికి కూడా అంతే. పండుగ రోజుల్లో మాత్రం కాస్త ప్రత్యేకంగా ఉండేది. బొగ్గుల కుంపటిలోనో కట్టెల పొయ్యిలోనో వంటలు చేసి ఇంతమంది పిల్లలను పెంచిన ఆనాటి తల్లుల రుణం ఎంత ఇచ్చినా తీర్చుకోలేము. దాదాపు అందరం బట్టి పంతుల బడిలోనో ప్రభుత్వ ఉచిత పాఠశాలలోనో చదువుకున్న వాళ్ళమే. మనలో చాలామంది డిగ్రీ చదువులకు వెళ్ళే వరకు చెప్పులు కూడా లేకుండా నడిచిన వాళ్ళమే. ఆ రోజుల్లో చాలా సాధారణంగా ఉండేది. బడి చదువులు అయిన వెంటనే తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకునేవాళ్ళు. ఆ రోజులలో ప్రభుత్వ డిగ్రీ చేసి పీజీ చేసిన వాళ్ళు తక్కువే. మా తరం వాళ్ళకి సినిమా, రేడియో తప్ప వేరే వినోదం ఉండేది కాదు. పావలా, అర్ధ రూపాయి ఇచ్చి నేల బెంచి టిక్కెట్ కొనుక్కొని తెరకు దగ్గరగా కూర్చొని చూసిన సినిమాలు ఎన్నో. అదీ కాకుండా రేడియోలో పాత కొత్త పాటలు వినడం ఎంతో ఇష్టంగా ఉండేది. ఘంటసాల వెంకటేశ్వరరావు, పిఠాపురం నాగేశ్వరరావు, మాధవపెద్ది సత్యం, సుశీల, లీల, జిక్కీగార్లు పాడిన తెలుగు పాటలు అంటే పడి చచ్చేవాళ్ళం. ఇక హిందీ పాటల విషయానికొస్తే పాటల ట్యూన్ని బట్టి సంగీత దర్శకులెవరో చెప్పేవాళ్ళం. ఎస్డి బర్మన్, నౌషాద్, మదన్ మోహన్, శంకర్ జైకిషన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్, కళ్యాణ్జీ, ఆనంద్జీ ఒకరేమిటి ఎన్ని పేర్లు చెప్పుకోవాలో తెలియదు. ఈ సంగీత సామ్రాట్టులు అందించిన పాటలు ఈనాటికి శ్రోతల హృదయాలలో చిరస్థాయిగా నిలిచి ఉన్నాయి. మాకు ఉన్న మరో వినోదం పగలు గూటి బెళ్ళ గోళీలాట, ఏడు పెంకులాట, బచ్చాలాట, రాత్రికి హరికథలు, బుర్రకథలు, నాటకాలు చూడటం ఇదే వినోద కాలక్షేపం. ఈనాటికి దాదాపు మనం అందరం యాభై ఐదు నుంచి డెబ్భై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళమే. జీవితంలో ఉన్నత ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళమే. పిల్లలను పై చదువులు చదివించి ప్రయోజకుల్ని చేసిన వాళ్ళమే. అయినా ఉత్సాహం ఏమాత్రం తగ్గక ఇంకా యువకుల్లా కనిపిస్తున్న వాళ్ళమే. ఈ వయసులో కూడా మన చిన్నప్పటి స్నేహితులను పేరు పేరున గుర్తుంచుకున్న వాళ్ళమే. అందుకే మనకన్నా అదృష్టవంతులు ఎవరుంటారు? అందుకే వీలైనప్పుడల్లా కలుసుకొని ముచ్చటించుకుందాం. ఏమంటారు ఫ్రెండ్స్? ఆహా, జ్ఞాపకాల దొంతర అంటే ఇది. అచ్చంగా మన బాల్యాన్ని మనమే చూసుకున్నట్టు ఉంది కదా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.